om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బాబా తెలియజేస్తున్నారు, మధురమైన పిల్లలు, అవగుణాలను తొలగించుకునేందుకు పూర్తిగా పురుషార్థం చేయండి. ఏ గుణము తక్కువగా ఉందో, లోపించిందో దాని లెక్కాచారము ఉంచుకోండి. గుణదానం చేస్తే గుణవంతులుగా అయిపోతారు. ప్రశ్న: గుణవంతులుగా అయ్యేందుకు మీకు లభించిన మొట్టమొదటి శ్రీమతం ఏది? జవాబు: మధురమైన పిల్లలు, గుణవంతులుగా అవ్వాలంటే ఒకటి, ఎవరి దేహమును చూడకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒక్క తండ్రి నుండి మాత్రమే వినండి, ఒక్క తండ్రినే చూడండి. మానవ మతాలను చూడకండి. సెకండ్ పాయింట్, దేహ అభిమానానికి వశమై తండ్రికి, బ్రాహ్మణ కులానికి అపకీర్తి కలిగించే పనులేవి చేయకండి. తప్పుడు నడవడిక గలవారు గుణవంతులుగా అవ్వలేరు. వారిని కుల కలంకితులని అంటారు. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, దేహ అభిమానంలోకి రావడం వలన తప్పకుండా పాపాలు జరుగుతాయి. దేహ అభిమానులకు స్వర్గంలో స్థానం లభించదు. అందువలన దేహి అభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. తండ్రిని నిందల పాలు చేసే ఏ కర్మ చేయరాదు. సెకండ్ పాయింట్, ఆత్మలోపల ఉన్న జబ్బులను తండ్రికి సత్యంగా తెలియజేయాలి. అవగుణాలను దాచుకోరాదు. నాలో ఏ అవగుణాలున్నాయి అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చదువు ద్వారా స్వయాన్ని గుణవంతులుగా తయారు చేసుకోవాలి. వరదానము: హద్దులోని రాయల్ కోరికల నుంచి ముక్తులుగా ఉంటూ సేవ చేసే నిస్వార్థ సేవాధారి భవ. వివరణ: బ్రహ్మాబాబా కర్మ బంధనాల నుంచి ముక్తులై భిన్నంగా తయారయ్యే రుజువునిచ్చారు. సేవపై స్నేహం తప్ప వేరే ఏ బంధనమూ లేదు. సేవలో హద్దు యొక్క రాయల్ కోరికలు ఏవైతే ఉంటాయో అవి కూడా లెక్కాచారం యొక్క బంధనంలో బంధిస్తాయి. సత్యమైన సేవాదారులు ఈ లెక్కాచారం నుండి కూడా ముక్తులుగా ఉంటారు. ఎలాగైతే దేహము, దేహ సంబంధాల బంధనం ఉంటుందో అలా సేవలో స్వార్థము కూడా బంధనమే. ఈ బంధనం నుండి లేదా రాయల్ లెక్కాచారం నుండి కూడా ముక్తులై నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. స్లోగన్: ప్రతిజ్ఞలను ఫైల్లో ఉంచకండి, ఫైనల్గా తయారై చూపించండి. అచ్చా, ఓం శాంతి.